Hi viewers, ఉదయాన్నే ఒక ఇంపార్టెంట్ వీడియో ఇద్దామని చెప్పి డిసైడ్ అయ్యాను. ఆ ఇంపార్టెంట్ వీడియో కూడా ఎలా ఉండాలంటే, మనందరం కూడా మన ధర్మం గురించి తెలియాలి. అదేవిధంగా గుడులు గోపురాలకు వెళ్ళినప్పుడు అన్య మతస్థులు కావచ్చు, మన మతస్థులు కావచ్చు, అక్కడ పాటించే నియమ నిష్టల గురించి ఖచ్చితంగా తెలియాలని చెప్పేసి అనిపించింది. అందుకోసం వీడియో ఇస్తూ ఉన్నాను. ఈ వీడియోలో ఫస్ట్ అటాచ్ చేసే ఇమేజ్ ఉంది కదా, అది వచ్చేసి పద్దెనిమిది కొండలు. శబరిమల చేరుకోవటానికి పద్దెనిమిది కొండలను దాటి అడకు వెళ్ళాలి. రెండో ఇమేజ్ వచ్చేసి అటాచ్ చేసేది ఫ్లోలో వస్తే చూడండి. రెండోది వచ్చేసి ఆ పద్దెనిమిది మెట్లు, పదునెట్టాంబడి అంటారు. శబరిమల ఆలయంలో బంగారు మెట్టులాగా ఉంటుంది పదునెట్టాంబడి, పద్దెనిమిది మెట్లు. ఆ పద్దెనిమిది మెట్లని పరమ పవిత్రంగా భావిస్తుంటారు. ఫస్ట్ చెప్పినటువంటి పద్దెనిమిది కొండలకి ప్రతీకగా చెప్పొచ్చు. ఆ తర్వాత ఆ పద్దెనిమిది మెట్లకి సంబంధించి రెండో ఇమేజ్లో వచ్చేసి ఒక్కొక్క మెట్టుకి ఒక్కొక్క దేవత అన్నట్టుగా చెప్తారు. ఒక్కొక్క దేవత వచ్చేసి స్వామివారిని ఆయన చేరుకోవాల్సిన ఆ ప్లేస్కి చేర్చారన్నట్టుగా చెప్తారు. ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క దేవత, రెండో ఇమేజ్. మూడో ఇమేజ్ వచ్చేటప్పటికి ఒక్కొక్క మెట్టుకి సంబంధించి ఒక్కొక్క పేరు ఉండిద్ది అనమాట. అది మూడో ఇమేజ్. నాలుగో ఇమేజ్ వచ్చేసి ఆ పదినెట్టంబడి ఆ పద్దెనిమిది మెట్లకు సంబంధించి మన అయ్యప్ప స్వామి చేరుకునేటప్పుడు ఒక్కొక్క దేవత దగ్గర ఒక్కొక్క తన ఆయుధాన్ని వదిలేసి వెళ్తూ ఉంటారు. నాలుగో ఇమేజ్ వచ్చేసి ఆయన వదిలిపెట్టినట్టు ఆయుధాలు. ఓకే, ఇక ఇప్పుడు మెయిన్ టాపిక్ ఏంటంటే శబరిమలలో ఆ మెట్లకి సంబంధించి మనం ఎక్కాలి అంటే స్వామివారిని చేరుకోవటానికి స్వామివారు ఎదురుగా ఉంటారు, ఆయన ఎదురుగా మెట్లు అంటే మనం మెట్లు ఎక్కి స్వామివారికి వెళ్తాం, అంటే స్వామివారికి మనం ఎదురుగా ఉంటాం. కానీ స్వామివారికి మన వీపు, మన వెన్ను చూపు నించోకూడదు అసలు. ఈవెన్ ఆ మెట్ల మీద నుంచి వీలైతే ఆ వీడియో అటాచ్ చేస్తాను చూడండి. ఆ మెట్ల మీద నుంచి ఒక పూజారి దిగుతూ వెళ్తారు. ఆ దిగేటప్పుడు కూడా స్వామివారికి వెన్ను చూపరు అనమాట. సైడ్ సైడ్ నుంచి దిగుతూ పోతూ ఉంటారు. ఎవరు ఆయన? ఆయన మన శబరిమల ఆలయంలో వన్ ఇయర్ పాటు పూజారిగా చేస్తారు. ఆ తర్వాత ఈ పదు ఈ పదునెట్టాంబడి మీద నుంచి ఆ మెట్ల మీద నుంచి దిగుతూ ఆయన ఇంటికి అనేది వెళ్తారనమాట. ఎవ్రీ ఇయర్ అక్కడ ఒక పూజారిని మారుస్తూ ఉంటారు. ట్రావెన్కోర్ సంస్థానంలో ఆచార వ్యవహారాలు ఇది ఒక భాగం అన్నట్టు. సో ఇప్పుడు ఎంత ఎందుకు చెప్తున్నాను, ఇంత ఇదిగా ఉన్నటువంటి ఆ ప్లేస్లో మొన్న ఇరవై నాలుగవ తారీఖున డ్యూటీలో ఉన్నటువంటి కొంతమంది పోలీసులు ఏకంగా మధ్యాహ్నం సమయంలో వాళ్ళ డ్యూటీ అయిపోయింది కాసేపట్లో అన్నప్పుడు గుర్తుగా అనేసి, అయ్య భగవంతుడా, వాడు ఆ పదునెట్టాంబడి ఆ పద్దెనిమిది మెట్ల మీద స్వామివారికి వెన్ను చూపుతూ ఫోటో దిగేశారు. అసలు ఆ పదునెట్టాంబడి ఎక్కే అర్హత ఎవరికి ఉండిద్ది? మండలం దీక్ష నలభై ఒక్క రోజుల పాటు దీక్ష చేసి ఇరుముడితో స్వామివారిని చేరుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికే ఆ పదునెట్టాంబడి ఆ పద్దెనిమిది మెట్ల ఎక్కే అర్హత అనేది ఉంటుంది. మిగతా అర్హత ఉండదు. అండ్ నేను దాన్ని చెప్పినట్టు పూజారి ఇంటికి వెళ్ళేటప్పుడు అన్నట్టు. అంత పరమ పవిత్రమైనటువంటి ఆ ప్లేస్లో మరి హిందువులో నాన్ హిందువులో మరి ఆ కేరళలో ఉండే వాళ్ళకి మరి ఏమైందో ఏంటో తెలియదు కానీ స్వామివారికి వెన్ను చూపుతూ ఆ పదినెట్టాంబడి మీద ఫోటో దిగేశారు, గ్రూప్ ఫోటో. అది కాస్త వైరల్ అయింది. పిచ్చకని అసలు ఒక్కొక్కరికైతే ఊరే అసలు మీరు ఏం చేస్తున్నారా, అది కూడా మళ్ళీ యూనిఫామ్లో ఉండి అసలు ఇలా చేయొచ్చా? దెబ్బకి హైకోర్టు సైతం సీరియస్ అయింది. రే ఎవర్రా బాబు వాళ్ళు అసలు ఏం జరిగిందంటే ముందు కనుక్కోంటారని చెప్పేసి వారి ముందు అందరినీ కన్నూరు క్యాంప్ ఆఫీస్ ఉంది దానికి అటాచ్ చేసేసారు. అసలు మీరు ఫోటో ఎందుకు దిగారు, ఎవరు తీశారు, మిమ్మల్ని అసలు ఎవరు దిగమన్నారు, మీరే దిగారు, అసలు ఏంటి? సో వీడియో క్లోజ్ చేస్తాం సింపుల్గా. దయచేసి గుర్తుంచుకోండి, పరమ పవిత్రంగా భావించే ఏ మతస్థుల స్థలమైనా వారి యొక్క విశ్వాసాన్ని అయినా మనం గౌరవించాలి. అంతే తప్ప మీ మతం మీదిలే, మా మతం మాదిలే, మాకు నచ్చించేస్తానంటూ కనుక ఉంటే సమాజం ఒప్పుకోదు, కోర్టులు ఒప్పుకోవు. దయచేసి ఇది భారతదేశం, సంస్కృతి సంప్రదాయాలు అన్నవి అన్నిటి కూడా సైన్స్కి లింకప్ అయి ఉంటాయి. సో వీడియో క్లోజ్ చేస్తాం. శబరిమలలో ఘోర తప్పిదమే జరిగింది. మరి అక్కడ ఆలయ అధికారులు రిమైన్ మరి ఎందుకు పట్టించుకోలేదో ఏంటో, పోలీసులు కదని చెప్పేసి వదిలేశారో, లేదంటే ఆ కాన్సెప్ట్లో ఆ రకం జరిగిందో ఊహిస్తేనే చాలా బాధేస్తుంది నాకైతే. మీరైతే మాత్రం అక్కడ వెళ్ళినప్పుడు తెలియకపోతే తెలుసుకోండి తప్ప ఎట్లా పెడితే అట్లా ఫోటోలు దిగటాలు మాత్రం చేయకండి.